Nizamabad ఆ, పోలీస్ కమిషనరేట్ ఆ, పరిధిలోని నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ ఆ, డివిజన్లలో ఆ, గౌరవ ఆ, కమిషనర్ ఆఫ్ పోలీస్ మరియు గౌరవ ఉప రవాణా కమిషనర్ నిజామాబాద్ గారి ఆదేశాల మేరకు ప్రత్యేక వాహనాల తనిఖీ పోలీస్ వాళ్ళు మరియు మా ఆర్టీఏ సంయుక్త ఆ, తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా వాహనాల నంబర్ ప్లేట్లు పూర్తిగా లేనివి మరియు వాహనాల నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేకపోతే, లేదా వాహనాల నంబర్ ప్లేట్లు తారుమారు చేసి ఒక నంబర్ ప్లేట్ బదులు ఇంకో నంబర్ ప్లేట్ వేయడము, నంబర్ కనిపించకుండా చేయడము, ఆ, సో ఇలాంటి వాహనాల్ని ప్రత్యేకించి తనిఖీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మద్యం తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ పట్టుబడిన లేదా ఆ, వాహనంపై ముగ్గురు ట్రిపుల్ రైడింగ్ చేసినా కూడా, కొంతమంది రోడ్డు మధ్యలో గ్యాప్ ఇన్ మీడియంలో యూటర్న్ తీసుకోకుండా దూరం అవుతుంది అని చెప్పేసి రోడ్డుకి ఎదురుగా తప్పుడు ఆ, మార్గంలో, అంటే అపోజిట్ డైరెక్షన్లో రావడం వల్ల కూడా వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయి. అలాంటి వాహనాలు రాంగ్ రూట్లో ప్రయాణించినా కూడా అలాంటి వాహనాలకు, అలాగే ఆ వాహనాలు ఈ మధ్య కాలంలో గమనించింది ఏంటంటే ఈ ఈ వాహనాల ప్రమాదాల్లో చనిపోతున్న ఏజ్ గ్రూప్ తీసుకున్నట్లయితే పదిహేను పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటున్నారు. సో దీని అర్థం మైనర్లు వాహనాలు నడుపుతున్నారు కాబట్టి ఈ మైనర్లు వాహనాలు నడిపినట్లయితే దయచేసి గమనించండి తల్లిదండ్రులు, మీరు వాహనం మీకు తెలిసి ఇచ్చినా తెలియక ఇచ్చినా వాహనం కనుక మైనర్ నడిపితే మీరు శిక్షకు గురి కావాల్సి ఉంటుంది, మిమ్మల్ని జైలుకు పంపడం జరుగుతుంది. సో క- కఠినమైన చట్టాలు ఉన్నాయి కాబట్టి దయచేసి వాహనాలకు ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వకండి, ఆ, మైనర్లకు వాహనాలు ఇవ్వకండి. తర్వాత అద అదేవిధంగా ఆ, మ్, చాలా మంది వాహనాల్ని అమ్మేస్తున్నారు, కానీ అవి ట్రాన్స్ఫర్ అయినాయా లేదా అనే విషయాన్ని పట్టించుకోవడం లేదు. సో ఆ, ఇలాంటి క్రైమ్ జరిగినప్పుడు, లేకపోతే ప్రమాదం జరిగినప్పుడు, లేదంటే అపే మేము ఏదన్నా కేసులు బుక్ చేసిన సందర్భంలో ఆ అసలు ఓనర్కి నోటీసులు వెళ్ళడము, వాళ్ళు ఆ, ఇబ్బందుల పాలు అవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో వాహనాన్ని అమ్మినట్లయితే అది ట్రాన్స్ఫర్ చేయించి ఇవ్వడం మీ బాధ్యత. అలాగే కొన్న వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవడం వారి బాధ్యత. లి- ఈ సందర్భంలో స్పెషల్ డ్రైవ్ చేస్తున్న సందర్భంలో మాకు అలాంటి వాహనాలు పట్టుబడ్డా సరే ఇద్దరి మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది, ఆ వాహనాన్ని సీజ్ చేయడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాము. మరియు ఆ నేషనల్ హైవే పై కానీ లేకపోతే ఆ ఇతర రూట్స్ లో ఎక్కడైనా హోటల్, దాబా, రెస్టారెంట్, ఇంకేదన్నా మాల్ లాంటి ప్లేసుల్లో వాహనాలు రోడ్ల పైన నిలిపి ఇతర ట్రాఫిక్ ఇబ్బంది కల్పించడం జరుగుతుంది. సో అలాంటి సందర్భాల్లో ఆ వాహనాలపై కేసు నమోదు చేయడంతో పాటు ఆ ప్లేస్ యొక్క యజమానిపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది పోలీస్ వారు మరియు ఆర్టీఏ సిబ్బంది అంతా కలిసి చేస్తున్నటువంటి స్పెషల్ డ్రైవ్. కాబట్టి ఇందులో అందరికీ విజ్ఞ విజ్ఞప్తి ఏంటంటే మీ యొక్క వాహనాల డాక్యుమెంట్స్ అన్ని, అంటే ఇన్సూరెన్స్, పొల్యూషన్, అలాగే ఆర్సీ బుక్, డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ సరిగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత టూ వీలర్ నడుపుతున్నట్లయితే హెల్మెట్ తప్పనిసరిగా ధరించండి. హెల్మెట్కి చిన్ స్ట్రాప్ అని ఉంటుంది, దాంతో పాటుగా ధరించాలి. క్వాలిటీ హెల్మెట్ ధరించాలి. కార్ నడుపుతున్నట్లయితే మీరు సీట్ బెల్ట్ తప్పక ధరించాలి. కారుకు సంబంధించినటువంటి ఇందాక చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని కూడా ఉంచుకోవాలి. ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్ కూడా తప్పకుండా చేయించుకోండి. ఈ సందర్భంగా వాహనదారులందరికీ విజ్ఞప్తి, ఎక్కడ పడితే అక్కడ వాహనాలు పార్క్ చేయకుండా మరియు వాహనాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ లేకుండా వాహనాలు నడప నడపకుండా ఉండాలని, వాహనం యొక్క కండిషన్ కూడా చూసుకోవాలి. కొంతమంది పదిహేను సంవత్సరాలు దాటిన వాహనాలు కూడా అలాగే నడుపుతున్నారు. అటు వాహనంకు ప్రస్తుతము వెసులుబాటు ఉన్నది. మీరు వచ్చి వాహనము కండిషన్ చూపించి చెక్ చేసుకొని ఐదు సంవత్సరాల వరకు మీ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ వ్యాలిడ్ పెంచుకోవచ్చు. కాబట్టి అట్లాంటి వాహనాలు ఏదన్నా ఉంటే దయచేసి ఆర్టీఓ ఆఫీస్కి వచ్చి మీరు వాటి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. కొంతమంది ఆ మోసకారులు ఉంటారు, జాగ్రత్త వహించాలి. అంటే ఇన్సూరెన్స్లు మేము ఇప్పిస్తామని చెప్పేసి డబ్బులు తీసుకొని తప్పుడు ఇన్సూరెన్స్ పత్రాలు కూడా అంటగట్టే ప్రమాదం ఉంది. ఇవాళ రేపు అంతా కూడా ఆన్లైన్ అయిపోయింది. సో ఈ సందర్భంగా మా రవాణా శాఖ తరపున ఒక విజ్ఞప్తి, మీరు ఏ సేవలు రవాణా శాఖ తరపు నుంచి పొందదలుచుకున్నా కూడా అన్నీ కూడా వీటిని ఆన్లైన్ చేయడం జరిగింది. మా ఆఫీస్ ముందర కూడా మేము డిస్ప్లే పెట్టాము. టీ యాప్ ఫోలియో అనేటటువంటి ఒక యాప్ ఉంది. మీరు ఆ యాప్లో మా ఆఫీస్కు రాకుండానే అన్ని రకాల పనులు మీరు యాప్ ద్వారానే చేసుకోవచ్చు. ఈవెన్ ఫోటో దిగడము, బయోమెట్రిక్స్ కూడా అందులోనే మీకు తీసుకుంటుంది, ఆ యాప్ తీసుకుంటుంది. దాని గురించి అవగాహన పెంచుకొని మీరందరూ కూడా మీ మీ సెల్ ఫోన్ల ద్వారానే రెన్యువల్స్ కానివ్వండి, ఇతరత్ర ఏదన్నా ఉన్న వాటికి అన్నిటికీ కూడా మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఓన్లీ మీరు టెస్ట్ మరియు మా దగ్గర మీ మీ ఫిట్నెస్ సర్టిఫికేట్ మరియు టెస్ట్కి వచ్చినప్పుడు మాత్రమే మా వద్దకు రావాల్సి ఉంటుంది. డ్రైవింగ్ లైసెన్స్ లెర్నింగ్ టెస్ట్ కానీ పర్మనెంట్ టెస్ట్ కానీ. సో ఇవన్నీ మీరు గుర్తుంచుకొని ఆ యాప్ ద్వారా ఆన్లైన్ సేవల్ని ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఎయిట్ సేవల్ని కూడా ఆన్లైన్ చేశాము. మీరు మీకు సేవ ఏ సేవ కావాలో దానికి సంబంధించినటువంటి స్లాట్ ఆ డేట్కు బుక్ చేసుకొని మీరు అమౌంట్ చెల్లించి ఆఫీస్కు నేరుగా రావచ్చు. దయచేసి మధ్యవర్తులు ఎవరిని అప్రోచ్ కాకండి, అనవసరంగా డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టుకోకండి, మీ సమయాన్ని వృధా చేసుకోవద్దని కోరుతూ ఈ సందర్భంగా మీరందరూ మరొక్కసారి మీరందరూ సేఫ్ గా రోడ్లపై మీరు ప్రయాణిస్తూ ఇతరులు కూడా సేఫ్ గా ప్రయాణించే విధంగా సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు. Thank you.